అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఆగస్టు నెల పెన్షన్ల పంపిణీకి సంబంధించి కొత్త రూల్స్తో పాటు కూడా కొత్త పెన్షన్ లిస్ట్ అనేది విడుదల చేయడం జరిగింది. ఇక ఇప్పటికే మన cm Chandrababu Naidu గారు ప్రతి నెల కూడా ఎమ్మెల్యేలు, మంత్రులు, లోకల్గా ఉన్నటువంటి నాయకులందరూ కూడా మనకు ఈ పెన్షన్ల పంపిణీలో పాల్గొనాలని కూడా ఆదేశాలు అయితే జారీ చేస్తున్నారు. కాబట్టి ప్రతి నెల కూడా మనకు కొత్త పెన్షన్ల జాబితా అనేది విడుదల చేయడం జరుగుతుంది. ఈ యొక్క పెన్షన్ల జాబితా ప్రకారం పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే పెన్షన్ల పంపిణీకి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ను కూడా తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ ఆగస్టు నెలలో పెన్షన్ పంపిణీ అనేది ఏ విధంగా ఉంటుంది, ఇంటి వద్దకే వచ్చి ఇస్తారా, లేకపోతే మనం ఎక్కడికైనా సచివాలయానికి కానీ గ్రామ పంచాయతీ కార్యాలయానికి కానీ వెళ్ళి పెన్షన్ అనేది తీసుకోవాల్సి ఉంటుందా? అలాగే మనకు ఈ జూలై నెలలో చాలా మంది పెన్షన్లు అయితే తీసుకోలేకపోయారు. కేవలం 2 రోజులు మాత్రమే సమయం ఇవ్వడంతో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది పెన్షన్లకు తీసుకోలేక ఇబ్బంది పడ్డారనమాట. ఇక ఈ పెన్షన్లు తీసుకోలేక ఇబ్బంది పడినటువంటి మనకు వారందరికీ కూడా 2 నెలల పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మీకు పెన్షన్లకు సంబంధించి, అంటే ఆగస్టు నెలలో పంపిణీ చేయబోయే పెన్షన్లకు సంబంధించి పూర్తి సమాచారాన్ని మీకు వివరాలతో సహా ఇక్కడ ప్రూఫ్స్తో సహా మీకు తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూడండి. ఇక అంతేకాకుండా తప్పకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది. ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, వీడియో కిందనే ఉంది. వెంటనే లైక్ చేసేయండి. ఇంకా చూస్తున్నారు లైక్ చేయలేదు, దయచేసి ప్రతి ఒక్కరు కూడా కింద ఉన్నటువంటి లైక్ బటన్ నొక్కండి అన్న. ఈ విధంగా ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కండి. అలాగే లైక్ బటన్ పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది షేర్ బటన్. ఆ యొక్క షేర్ బటన్ పైన నొక్కితే మీ దోస్తులు బంధువులందరికీ కూడా మీరు ఈ యొక్క వీడియోను వాట్సాప్ లేదా ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియో లింక్ అనేది వారికి షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా ఎవరి సహాయము లేకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి వీడియోను కూడా మీరు తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు అయితే తెలుసుకుందాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జూలై నెల పెన్షన్ల పంపిణీలో చాలా ఇబ్బంది అయితే పడడం జరిగింది. అంటే గవర్నమెంట్ వచ్చి మనకు వెంటనే కూడా మనకు యొక్క ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో మన cm Chandrababu Naidu గారు పెన్షన్లు పెంచుతామని హామీ ఇచ్చారో ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం మనకు పెన్షన్ల పంపిణీ అయితే పెంచడం జరిగిందనమాట.
ఇక ప్రభుత్వం వచ్చి కేవలం వారం రోజులే గడుస్తుండడంతో 10 రోజులే మనకు హడావిడిగా పెన్షన్ల పంపిణీ అయితే చేయడం జరిగింది. అది కూడా మనకు కేవలం 2 రోజులు మాత్రమే సమయం ఇవ్వడంతో ఈ జూలై నెలలో చాలా మంది పెన్షన్లు అయితే తీసుకోలేకపోయారు. అంటే ఆరోగ్యం బాగలేని వారు, హాస్పిటల్స్కి వెళ్ళిన వారు, అలాగే దూర ప్రాంతాల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నవారు, దూర ప్రాంతాల్లో పనులకు వెళ్ళిన వారు, ఇలా అనేక రకాల మంది ఏంటంటే ఈ పెన్షన్లు అయితే తీసుకోలేకపోయారనమాట ఈ జూలై నెలలో. మిగిలిన వారు కూడా వివిధ కారణాల చేత వారు పెన్షన్లు అయితే పొందలేకపోయారు. ఈ నేపథ్యంలోనే వారి పెన్షన్లన్నీ కూడా మనకు నిలిచిపోయాయి. అంటే 2 రోజులు మాత్రమే సమయం ఇవ్వడంతో వెనక్కి వెళ్ళిపోయిందనమాట. ప్రభుత్వానికి వారి పెన్షన్ డబ్బులన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోయాయి. ఇక అటువంటి వారందరికీ కూడా చాలా మంది అడగడం జరిగింది, అన్న మేము జూలై నెలలో పెన్షన్ తీసుకోలేదు, మాకు వచ్చే నెలలో అంటే ఆగస్టు నెలలో మనకు 2 నెలల పెన్షన్ ఇస్తారని ఇవ్వడం జరిగింది. ఇక 100% ఖచ్చితంగా మీకు ఈ 2 నెలల పెన్షన్ కూడా మనకు ఆగస్టు నెలలో అయితే అంటే మరొక వారం రోజుల్లో మనకు పెన్షన్ల పంపిణీ ఉంటుంది. కాబట్టి ఆగస్టు నెలకు సంబంధించి ఈ యొక్క ఆగస్టు నెలలో మీకు 2 నెలల పెన్షన్ అయితే ఇస్తారండి. దీంట్లో ఎటువంటి డౌట్ అనేది అవసరం లేదు. అంటే మనకు ఈ జూలై నెలలో ఏ విధంగా పెన్షన్ ఇచ్చారనేది చూస్తే జూలై నెలలో ప్రతి ఒక్కరికి కూడా 7,000 రూపాయల పెన్షన్ అయితే రావడం జరిగింది. అంటే ఏదైతే ఏప్రిల్, మే, జూన్ నెల బకాయిలు, ఇక జూలైలో ఇచ్చినటువంటి 4,000, అదొక 3,000, ఇదొక 4,000 కలిపి 7,000 అయితే ఇచ్చారనమాట వృద్ధులు, వితంతువులకు. ఇక వికలాంగులకైతే 6,000 రూపాయలు ఇచ్చారు. ఈ విధంగా పెన్షన్లు అయితే పంపిణీ చేశారనమాట. ఇక గతంలో ఎవరైనా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు పెన్షన్ తీసుకోకుండా ఉంటే వారికి జూలై నెల 7,000 రూపాయలు, ఈ ఆగస్టులో ఇచ్చేటువంటి 4,000 రూపాయలు, మొత్తం 11,000 రూపాయల పెన్షన్ అయితే అందుతుంది. ఇక వికలాంగులు ఎవరైనా సరే గత నెలలో పెన్షన్ తీసుకోకుండా ఉంటే అంటే జూలై నెలలో వారికి జూలై నెలలో 6,000, ఇక ఆగస్టు నెలలో 6,000, మొత్తం 12,000 రూపాయలు అయితే వారికి జమ కావడం జరుగుతుంది. ఇక మిగిలిన కేటగిరీలు దాదాపు 25 కేటగిరీల వారీగా పెన్షన్లు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ఇక చాలా మంది ఏంటంటే ఈ పెన్షన్ల విషయంలో అశ్రద్ధ చేస్తూ ఉంటారు. ఇక అటువంటి వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పెన్షన్ అనేది రాదు. అలాగే మీరు కనుక కంటిన్యూగా 2 నెలల పెన్షన్ అనేది తీసుకోకపోతే మీకు వచ్చే నెలలో అంటే మూడో నెలలో మీకు పెన్షన్ అయితే పూర్తిగా రద్దు చేయడం జరుగుతుంది. ఇక దీంతో పాటు ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2,50,000 బోగస్ పెన్షన్లు ఉన్నాయని, అంటే దొంగ పెన్షన్లు ఉన్నాయని ఇప్పటి వరకు ప్రాథమికంగా అంచనాను మాత్రమే అని చెప్పడం జరిగింది. ఈ ప్రాథమిక అంచనాలో దాదాపు 2,50,000 బోగస్ పెన్షన్లు ఉన్నాయని, గత ప్రభుత్వంలో అర్హత లేకపోయినా కూడా వివిధ కేటగిరీల కింద వీరు పెన్షన్లు అయితే పొందుతూ ఉన్నారని, అటువంటి పెన్షన్లన్నీ కూడా రద్దు చేయాలని మన cm Chandrababu Naidu గారు అధికారులు అయితే ఆదేశించి ఉన్నారు. కాబట్టి ఈ ఆగస్టు నెలలో మనకు మరొక 4 రోజుల్లో కొత్త పింఛను లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఈ యొక్క కొత్త పింఛను లిస్టులో మీ పేరు ఉందా లేదా మీరు అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలండి. ఎందుకంటే మీరు తెలుసుకుంటేనే మీకు ఈ ఆగస్టు నెలలో పెన్షన్ వస్తుందా రాదా అని మీకు తెలుస్తుంది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛను కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, అంటే ఇప్పటికే పింఛను పొందుతున్నారో వారు లిస్ట్ అనేది విడుదలవుతుంది, ఒకసారి తెలుసుకోండి. అలాగే చాలా మంది ఏంటంటే గత ప్రభుత్వంలో మనకు అప్లికేషన్ అనేది ఆన్లైన్ అయిపోయింది, అర్హత కూడా సాధించారనమాట. ఇక పెన్షన్ డబ్బులు అనేది విడుదల కావాల్సి ఉంది. ఇక ఈ నెలలో అంటే కొత్త ప్రభుత్వం ఏర్పడింది, ఈ జూలై నెలలో పింఛన్ అయితే ఇవ్వలేదన్నమాట. ఇక ఆగస్టు నెలలో ఏమైనా పింఛన్ ఇచ్చే అవకాశం ఉందని కూడా చాలా మంది అడగడం జరిగింది.
ఖచ్చితంగా ఈ ఆగస్టు నెలలో కొత్త పింఛన్లు కూడా విడుదలవుతాయని, మంజూరు అవుతాయని ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. అంటే గత ప్రభుత్వంలో అప్లికేషన్ ప్రాసెస్ అంతా పూర్తయి ఆన్లైన్లో ఓకే చూపిస్తున్న వారందరికీ కూడా ఈ ఆగస్టు నెలలో కొత్త పింఛన్లు అయితే మనకు విడుదలవుతాయి. అలాగే ఎవరైనా సరే కొత్తగా పింఛన్కు దరఖాస్తు చేసుకోవాలంటే ఆగస్టు నెలలో కొత్త పింఛన్ అప్లికేషన్ కూడా ఓపెన్ అవుతుందని కూడా మనకి ఇప్పటికే అప్లికేషన్ అనేది ఓపెన్ చేశారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకానికి సంబంధించి ఈ యొక్క అప్లికేషన్ ద్వారా మీరు వివరాలన్నీ కూడా పూర్తి చేసి మీ ఆధార్ కార్డు, బ్యాంక్ మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ అనేది, రేషన్ కార్డు జిరాక్స్ అనేది పెట్టి మీరు కనుక గ్రామ లేదా వార్డు సచివాలయాలు ఈ అప్లికేషన్ కనుక సమర్పిస్తే మీకు తప్పకుండా ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం ద్వారా మీకు ప్రతి నెల కూడా 4,000 రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. ఇక మీరు పొరపాటు పడవచ్చు, మాకు జూలై నెలలో 7,000 ఇచ్చారు, ఈ ఆగస్టు నెలలో కూడా 7,000 రూపాయల పెన్షన్ వస్తుందేమో అని మీరు అనుకోవచ్చు. కానీ ఒక నెల మాత్రమే 7,000 ఇచ్చారండి. ఇక కంటిన్యూగా ప్రతి నెల కూడా 4,000 రూపాయల పెన్షన్ మాత్రమే అందుతుంది. ఇక వికలాంగులు అయితే 6,000 రూపాయల పెన్షన్ అయితే అందుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ పెన్షన్లు అయితే అందుతాయి. ఇక మనకు లిస్ట్ అనేది మరొక 4 రోజుల్లో లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఈ లిస్ట్లో ప్రతి పేరున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అయితే వస్తుంది. ఇక గతంలో ఏదైనా మీరు దొంగగా పెన్షన్ తీసుకుంటూ ఉంటే మీ యొక్క పెన్షన్ అనేది రద్దు అవుతుంది అనమాట. దీంట్లో ఎటువంటి డౌట్ అనేది లేదు, ఎటువంటి డౌటు లేదు. కాబట్టి ఈ విధంగా మనకు ఆగస్టు నెలలో పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. ఇక వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. బాణం గుర్తు మాదిరి ఉన్నటువంటి షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియోను షేర్ చేయండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే మన ఛానల్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.